పహల్గాంలో హేయమైన ఉగ్రదాడికి పాల్పడిన పాకిస్తాన్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నింగి, నేల, ఆకాశం ఏ మార్గంలో జరిగే దాడులైనా ఎదుర్కొనేందుకు 24/7 ఇండియన్ ఆర్మీ రెడీగా ఉంది. జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆర్మీ చీఫ్ పరిశీలించారు. త్రివిధ దళాలు లైన్ ఆఫ్ కంట్రోల్తో పాటు వ్యూహాత్మక ప్రాంతాల్లో బలగాలను మోహరించాయి. బోర్డర్లో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఇటు భారత్ సైన్యం డంకా బజాయిస్తుంటే పాకిస్తాన్కు గుండెలు జారుతున్నాయి. పాకిస్తాన్కు భారత్ ఆర్మీ వార్నింగ్ ఇచ్చింది. యుద్ధానికి ఎప్పుడు సిద్ధమేనని, నిరంతరం అప్రమత్తంగా ఉన్నామంటూ ఇండియన్ ఆర్మీ వీడియో విడుదల చేసింది. దేశ సేవలో నిరంతరం అప్రమత్తంగా ఉన్నామంది. అన్స్టాపబుల్ అంటూ సన్నద్ధతను చాటింది భారత్ ఆర్మీ. ఎలాంటి పరిస్థితులనైనా తమ దాడిని ఆపలేవని సైన్యం కరాఖండిగా చెప్పేసింది. ఎలాంటి లక్ష్యమైనా తమకు దూరం కాదని చెప్పింది. ఎనీ టైం ఎనీవేర్ అంటూ Indian army clear cut message ఇచ్చింది. పహల్గాం దాడి తర్వాత భారత ఆర్మీ పోలీసులు ఉగ్రవాదుల కోసం జల్లెడ పడుతున్నారు. మరోవైపు సైనిక బలగాల సన్నద్ధతపై ఆర్మీ చీఫ్ ద్వివేది జమ్మూ కాశ్మీర్లో స్వయంగా సమీక్ష జరిపారు. భగవద్గీతను చూపిస్తూ ఆర్మీకి ఆయన దిశానిర్దేశం చేశారు. ఆ తర్వాత భారత ఆర్మీ ఈ వీడియో విడుదల చేసింది.